హాయ్ ఫ్రెండ్స్, మేమంతా ఎక్కడున్నాం అనుకుంటున్నారా? మేము వచ్చేసి నంద్యాలలోని చెరువు కట్ట కాడ పార్క్ పెట్టారంటే వెళ్ళామండి. చాలా బాగుంది, బాగా పెద్దగుంది, చూసినంత టైం అయిపోయిందండి. చూడండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా వాడైతే ఇంకా చిన్న బాబు కదా, కొద్దిగా యాక్టివిటీస్ తక్కువనే. ఆడికి మేము సింహం మీద అలా కూర్చోమన్నా కూర్చోలే, వాటర్ చూస్తూనే ఉన్నాడండి. పోయింటే రుత్విక్కు వాటర్ అంటే చాలా ఇష్టం. రుత్విక్ అనే కాదు, పిల్లలందరికీ వాటర్లో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. కానీ అది లోతుగా ఉన్నాయి కదా, అవన్నీ కట్టేశారండి గేడీలు అవన్నీ. అక్కడ వచ్చేసి స్టీమర్లు అయితే రకరకాలు తెప్పించారండి. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఇంత లేదండి. ఇప్పుడు బాగా రెడీ చేసి బాగా పెట్టారు. ఎంట్రన్స్ అన్నీ పెట్టారు. బట్ ఎంట్రన్స్ ఏం లేదు, లోపల తిరిగేటివి తినేటివి ఏమైనా ఉంటే అప్పుడు మనీ పే చేయాలి అంతే. మావాడు తిరిగేటువంటి ఏం లేవండి. కొద్దిగా ఫోర్ ఇయర్స్ అన్నా ఉండాలి. మా బాబుకు టూ ఇయర్స్ కంప్లీట్ అంతే కదా. అస్సలు నిలబడ్డం లేదు, జనాల్ని చూస్తూనే ఇంకా పరిగెత్తుతున్నాడు. ఎప్పుడు ఇంతమందిలో ఎప్పుడు తీసుకొని వెళ్ళలేదండి. ఇంకా స్నాక్స్ చూద్దాము ఏవైనా ఉన్నాయేమో అని మా హస్బెండ్ వెళ్తున్నాడు. ఇంకా స్నాక్స్ ఇక్కడ ఏం పెద్దగా లేవులే అని ఇంకా స్టాప్ అయిపోయాము. ఇక్కడ పిల్లలందరూ దీంట్లో ఉంటే మా వాడికి మా హస్బెండ్ చూపిస్తున్నాడు వాటర్లో ఎలా అని. రేపు పొద్దున వాడు దిగాలి కదా, అందుకు. ఇక్కడ చూడండి, చెట్లనన్నీ ఇట్లా హార్ట్ షేపు, నెమలి అలా రకరకాలుగా కటింగ్ చేశారు. సూపర్తో చేశారండి. ఇక్కడ వచ్చేసి వాటర్లో బాల్ సిస్టమ్ అంట, లోపల మనుషులు దూరితే లోపల తిరగచ్చు మాట. సన్ సన్ రైజ్ అన్నీ బాగా వచ్చాయి. కరెక్ట్ ఈవినింగ్ ఫోర్ థర్టీకి అలా వెళ్ళామండి, అందుకే బాగా వెళ్తురు. లైటింగ్స్ అన్నీ బాగున్నాయి. చూడండి పైన లైటింగ్స్ అలా అందరు ఫోటో షూట్స్కి అయితే సూపర్తో ఉంది. అందుకే నేను ఫస్ట్ నేను వీడియో తీయాలి అనుకోలేదు, బట్ చాలా బాగుందని ఇంకా తీసేసి you YouTube సబ్స్క్రైబర్స్కి అందరికీ చూపిద్దామని పెట్టేశానండి. ఫోటో అన్న బాగా దిగురా అంటే దిగనే దిగడు మా వాడు అసలుకు. ఆడ లైట్గా కింద పడ్డాడు, మట్టి అయిందని చేతులు చూసుకుంటున్నాడు. ట్రీస్ అన్నీ బాగా మెయింటైన్ బాగా చేస్తున్నారండి. వాటర్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది వచ్చేసి నంద్యాల దగ్గర ఆత్మకూరు బస్ స్టాండ్ కాడ చెరువు కట్ట అంటారంట. ఇది వచ్చేసి అది మేము సండే వెళ్ళామండి, అందుకే ఫుల్ రష్ ఉంది. బట్ ప్లేస్ చాలా ఉంది కాబట్టి ఏం లే, వాకింగ్ చేసుకోవడానికి కూడా చాలా మేలండి. డైలీ వాకింగ్ చేసుకోవచ్చు, ఏం ఎంట్రన్స్ కూడా లేదు కాబట్టి డైలీ వచ్చి వాకింగ్ బాగా ప్రశాంతంగా ఉంటుంది. వాటరు అన్నీ, వాతావరణం అంతా బాగుంది. మా వాడు చూడండి, వా ఫోటో దిగురా అంటే వాటర్నే చూస్తున్నాడు.
కొద్దిసేపు కూర్చున్నామండి. మరి కొద్దిసేపు అవుతూనే స్టార్ట్ అవుతామని పోతున్నాం. మా వాడు ఏమన్నా ఉయ్యాల ఊగుతాడేమో అని వెళ్తే ఉయ్యాల కూడా ఊగడంట మా వాడు. ఏడుస్తున్నాడు వద్దు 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 అని. పిల్లలైతే ఎంత బాగా, కొంతమంది బయట నుంచి స్నాక్స్ తెచ్చుకున్నారు. చూడండి ఇక్కడ నెమలి ఎంత బాగా ట్రీస్. మా వాడు చెట్లతో ఆడుకుంటున్నాడు. ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ బర్త్డేకి చెట్లకు వాటర్ పోస్తూ ఒక వీడియో అప్లోడ్ చేశాను. మా వాడికి అలా కూడా ఇష్టమే, చెట్లకు నీళ్లు పోస్తూ ఆడుకుంటూనే ఉంటాడు. చాలు అన్నా కూడా నీళ్లు పోస్తూనే ఉంటాడండి. చూడండి వాడి చూపు అంతా వెనకల్నే, ఎక్కడ నీళ్ళుంటే అక్కడ. నేనేమో బాగా లైటింగ్ బాగుంది, ఒక్క ఫోటో అన్నా బాగా వస్తుందేమో అని ట్రై చేస్తుంటే నా కొడుకు అస్సలకు సహకరించడం లేదండి. ఎలాగో ఏవో కొన్ని ఫొటోస్ దిగాము. వాడికి స్టీమర్లు అన్నీ చూపిస్తున్నాడు, బోట్లు అన్నీ ఉన్నాయని మా హస్బెండ్ పోదాంపా అంటే వద్దులే వీడి, అందులో మా వాడు పరిగెత్తాలంటాడు. ఆడ బోట్ ఎక్కినాక పరిగెత్తితే రిస్క్ కదండి, అందుకే మేము ఎక్కలేదు. ఓన్లీ చూసేంత వరకే చూసి వెళ్ళి వచ్చేసాము. వాటర్ అయితే చాలా ఉన్నాయండి. మే మాకు తెలియదు ఇంత పెద్దగా అంత కట్టినారని. లాస్ట్ మూమెంట్లో వేరే వాళ్ళు చెప్పారు. ఇంకా మేము ఆ రోజు నైట్కే వెళ్ళాలి, బస్సు ఉంది, బెంగళూరుకి బుక్ చేసామండి. ఇంకా మేము ఇంకా రెడీ అయిపోవాలి కదండి, అందుకే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం, బయటికి పోతున్నాము. ఎంట్రన్స్ ఇక్కడ ఉందండి. బయట చూడండి ఎన్ని బొమ్మలు. మేము ఏమన్నా తీసుకుందామంటే లగేజ్ అవుతుందని మా హస్బెండ్ వద్దన్నాడు. మరి బెంగళూరుకి మోసుకొని రాలేం కదండి. ఇది వచ్చేసి నంద్యాలలో కదా, చూడండి పైన రాసినారు చూడండి చెరువు పార్క్ అని. నేను వచ్చేసి మసాలా బొరుగులు బాగుంటాయి అంటుంటే మా హస్బెండ్ నంద్యాలలోటివి సర్లే అని ఒక పొట్లం వేపించాము. మా వాడు కావాలని చేదిస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టార్ట్ అయిపోయామండి రాత్రికి బెంగళూరుకి బస్సు. మా వాడు ఎంజాయ్ బాగా చేశాడు. కొత్త బస్సు అండి ఇది వచ్చేసి, అందుకే అంత లైటింగ్స్తో అంతా పెట్టింటే మా వాడికి లైటింగ్స్ అంటే కూడా ఇష్టం. Okay, bye friends, good night.